Hi everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక ఎక్సలెంట్ ఎగ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక 6 ఎగ్స్ని ఇలా బాయిల్ చేసి మధ్యలోకి కట్ చేసి తీసుకున్నాను. 3 పెద్ద సైజు ఆనియన్స్ని కూడా ఇలా చాపర్లో వేసి సన్నగా చాప్ చేసి తీసుకున్నాను. ఈ కర్రీ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే మీరు తిన్నాక గంట తర్వాత కూడా చేతికి మసాలా గుమగుమలు వస్తూ ఉంటాయి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని గిన్నెలోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ని ఇలా తిరిగేసి పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్లో కాస్త ఒక్క 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి వన్ సైడ్. ఇలా ఒకవైపు కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకొని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన వీటిని తీసి వేరొక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ అవసరం లేదు, ఇదే ఆయిల్ సరిపోతుంది. ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో నుండి ఒక సగం వరకు పక్కకు తీసుకోవాలి మసాలా పేస్ట్ తయారు చేసుకోవడం కోసం. ఇలా సగం పక్కకు తీసుకున్నాక ఈ మిగతా సగం ఉంది కదా, ఇది సిమ్లో పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. మసాలా రెడీ అయ్యేలోపు చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఇలా పక్కకు తీసుకున్న ఈ ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి ఒక పావు టీ స్పూన్ అంతా షాజీరా, ఒక 4-5 మిరియాలు, 2 యాలకులు, హాఫ్ ఇంచు దాల్చిని చెక్క, ఒక 4 లవంగాలను ఇందులోకే వేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్లంతా కొబ్బరి పొడి, కొబ్బరి తురుమైనా సరే కొబ్బరి పొడి అయినా సరే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న ఒక 5-6 బాదం పప్పులు, ఒక టీ స్పూన్ అంతా గసగసాలను ఇలా వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ అయ్యేలోపు ఈ ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఈ మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ చిటికెడంతా పసుపు, ఆల్రెడీ ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, అలాగే కారం ఎగ్స్లో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి ఎంత తినగలరో. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్. వీటిని కూడా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు గ్రేవీకి ఎంత అవసరమో చూసుకొని అంత వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీకి సరిపడా. నేనైతే ఈ గ్లాస్తో వేసాను, ఇది 200 ml ఉంటుంది. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, ఎంత థిక్గా కావాలో చూసుకొని వేసుకోండి. అలాగే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తగ్గిందేమో అడ్జస్ట్ చేసుకోండి, చెక్ చేసుకొని. ఇప్పుడు మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు కాస్త కుక్ అవ్వనివ్వాలి. 4-5 నిమిషాలు అయితే అయ్యింది. మూత తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోవాలి. మా ఇంట్లోనైతే అసలు హోటల్లో లాగా రెస్టారెంట్లో లాగా గుమగుమలు వస్తున్నాయి. ఇలా నిదానంగా కలుపుకోవాలి. నన్ను నమ్మి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. రైస్తో కానీ చపాతీతో కానీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ టేస్ట్ ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఏ ధాబాకి వెళ్ళినా, ఏ 5 స్టార్ హోటల్కి వెళ్ళినా దొరకదు, అంత రుచిగా ఉంటుంది. ఇలా ఎగ్స్ వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి కాస్త ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూతను తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. కర్రీ రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరని చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన masala curry ready, egg masala curry. So చూసారు కదా ఈ మసాలా ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో. థిక్ గ్రేవీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అయితే అద్దరిపోయింది, చాలా టెంప్టింగ్గా ఉంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.